హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మొక్క నిండా పూలు రావాలన్నా, పూల మొక్కలు గుత్తులు గుత్తులుగా పూలు పూయాలన్నా ఒక మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ ఇవ్వాలండి. ఈరోజు ఒక బలమైన మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ పూల మొక్కలకి ఇస్తున్నాను. మన గార్డెన్లో పది లిక్విడ్స్ తయారు చేసి ఉంచానండి. మనం ఎప్పుడు ఏ లిక్విడ్ మొక్కలకి ఇవ్వాలంటే ఆ లిక్విడ్ ఈజీగా ఇవ్వచ్చు. అందుకని ముందుగానే తయారు చేసి పెడతాను. చూడండి, చూస్తున్నారు కదా, అన్ని బకెట్లలో నిల్వ చేసి పెట్టానండి లిక్విడ్స్. ఈరోజు పూల మొక్కలకి దానిమ్మ లిక్విడ్ ఇచ్చేద్దాము. దానిమ్మ లిక్విడ్ పూల మొక్కలకి చాలా బలం అండి. పూల మొక్కలు గుత్తులు గుత్తులుగా పూలు పూస్తాయి, మొక్క నిండా పూలు వస్తాయండి. పూల మొక్కలు కూడా హెల్దీగా పచ్చగా ఉంటాయి. ఇప్పటిదాకా ఎండలు మండిపోతున్నాయి కదండి, ఇంత మండు టెండల్లో కూడా మన పూల మొక్కలు గుత్తులు గుత్తులుగా పూలు పూస్తున్నాయి, మొక్క నిండా పూలు వస్తున్నాయండి. ఎందుకంటే ఇలాంటి మంచి మంచి లిక్విడ్స్ ఇవ్వడం వలన దానిమ్మ లిక్విడ్ మాత్రం పూల మొక్కలకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఎక్కువ పూలు రావాలంటే మాత్రం దానిమ్మ లిక్విడ్ ఇవ్వాల్సిందే. ఈరోజు పూల మొక్కలకి దానిమ్మ లిక్విడ్ ఇస్తున్నాను. చాలా రోజులైందండి పూల మొక్కలకి లిక్విడ్స్ ఇవ్వక, అందుకని ఈరోజు దానిమ్మ లిక్విడ్ ఇస్తున్నాను. ఇరవై లీటర్ల బకెట్ తీసుకున్నానండి. అందులో పది లీటర్లు వాటర్ తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో డైల్యూట్ చేసుకుందాము మనం లిక్విడ్ని. ఇది పది లీటర్ల లిక్విడ్ అండి, దానిమ్మ లిక్విడ్. ఈ పది లీటర్ల లిక్విడ్ పది లీటర్ల వాటర్లో కలుపుతున్నాను. ఇప్పుడు మనకి ఇరవై లీటర్లు లిక్విడ్ అయిందండి. ఇది కలుపుదాము వాటర్ని లిక్విడ్ని. దాదాపు రెండు నెలల పైనే అయిందండి ఈ లిక్విడ్ తయారు చేసి.
చూడండి, పురుగులు కానీ వాసన కానీ ఏమీ రాలేదు. మనము ఎలా తయారు చేసామో అలాగే ఉందండి ఫ్రెష్గా. మనం లిక్విడ్ తయారు చేసేటప్పుడు ఒక పావు కిలో బెల్లం వేస్తే చాలండి ఇరవై లీటర్లకి. మనం మూడు నెలలు నాలుగు నెలల తర్వాత లిక్విడ్ మొక్కలకి ఇచ్చినా కానీ ఫ్రెష్గా ఉంటుంది లిక్విడ్. వాసన కానీ పురుగులు కానీ అస్సలు రావండి. ఇప్పుడు ఈ లిక్విడ్ని పూల మొక్కలకి ఇచ్చేద్దాము. ఇందులో పోసేద్దామండి లిక్విడ్ని. ఇది ఇరవై లీటర్ల బకెట్ కదండి, ఇది మొక్కల దగ్గరికి మొయ్యలేము, అందుకని పది లీటర్ల బకెట్లో పోస్తున్నాను లిక్విడ్ని. పోసి మొక్కల దగ్గరికి తీసుకెళ్దాము ఇవ్వడానికి. మందార మొక్క నుంచి స్టార్ట్ చేద్దామండి. ఈ మందార మొక్క చూడండి ఎన్ని పూలు పూసిందో మీకు చూపిస్తాను. ఇప్పుడు కోస్తూ చూపిస్తానండి. చాలా పూలు పూసింది. ఇంకా ఉదయం దేవుడి దగ్గర పెట్టానండి. ఈ మొక్క వేసిన దగ్గర నుంచి చాలా పూలు పూస్తుందండి. ఇప్పుడు ఈవినింగ్ అయిందండి, అందుకని కొంచెం వాడిపోయాయి. ఉదయం అయితే చాలా బాగున్నాయండి. చూడండి ఎన్ని పూలు పూసిందో. ఇంకా చాలా వరకు దేవుడికి పెట్టాను. ఇప్పుడు ఈ మందారానికి లిక్విడ్ ఇచ్చేద్దాము. రెండు మొగ్గులు ఇద్దాము. ఇది చుక్కమల్లె అండి, పింక్ కలర్ చుక్కమల్లె. ఈ మొక్కకు కూడా ఇస్తున్నాను. పూలు పుయ్యని మొక్కలకి ఇచ్చినా కానీ పూలు గుత్తులు గుత్తులుగా పూలు పూస్తాయండి. ఈ మొక్క ఇంకా స్టార్ట్ అవ్వలేదు, అవుతుందండి ఇంకా. ఈ మొక్క ఎడేనియం అండి. పూలు పలచబడ్డాయి చూడండి, అక్కడ అక్కడక్కడా ఉన్నాయి. ఇంకా మొక్క నిండా రావాలండి. మొక్క నిండా రావాలి అంటే మనం లిక్విడ్స్ ఇవ్వాలి. అందుకని ఈరోజు నేను దానిమ్మ లిక్విడ్ ఇస్తున్నానండి. ఇంకా పూల మొక్కలన్నీ మనకి మొక్క నిండా పూలు వచ్చేటట్లు చేయాలి మనం. ఇలాంటి లిక్విడ్స్ ఇస్తూ ఉంటేనేనండి మొక్క నిండా పూలు వస్తాయి గుత్తులు గుత్తులుగా. మరి గుత్తులు గుత్తులుగా రావాలి అంటే మనం లిక్విడ్స్ ఇవ్వాలి.
వింకాకి ఇచ్చేద్దామండి లిక్విడ్. ఇందులో రెండు కలర్స్ ఉన్నాయి. ఇది వైట్ కలర్ అండి, ఇది పింక్ కలరు. ఇందులో రెడ్ కలర్ ఉందండి. చూసారా ఎలా అయిపోయిందో? చాలా రోజులు అవుతుందండి లిక్విడ్స్ ఇవ్వక పూల మొక్కలకి. మన టెర్రస్ గార్డెన్లో పూల మొక్కలు వాడిపోయింది మాత్రం ఇది ఒక్కటేనండి పూల మొక్కల్లో వాడిపోయింది. అన్నీ బాగానే ఉన్నాయి. ఈ రెడ్ కలర్ వింకా మాత్రం పోయిందనే అనుకుంటున్నాను. ఇక్కడేమో చిగుళ్ళు వస్తున్నాయండి, మరి చూద్దాము కొన్ని రోజులు. ఇలా డల్ అయిపోతాయండి మనం లిక్విడ్స్ ఇవ్వకపోతే. వింకాకిస్తున్నా. పూల మొక్కలు ఇలా మొక్క నిండా ఉండాలండి పూలు, అప్పుడే మన గార్డెన్లో అందంగా ఉంటాయి. ఈ మొక్కకు కూడా ఇస్తున్నానండి, ఒకవేళ బతికితే మన అదృష్టం. మిల్లీకి పొగడబంతికి ఇచ్చేద్దామండి లిక్విడ్. పొగడబంతి చూడండి మొక్క నిండా ఎలా ఉన్నాయో. ఇక్కడ కూడా స్టార్ట్ అయ్యాయండి కొత్త మొక్కలకు కూడా పూలు వచ్చాయి. చాలా బాగా పూస్తుందండి పొగడబంతి. పూల మొక్కలు డల్లుగా ఉన్నా పూలు పుయ్యకపోయినా నాకు చాలా బాధగా ఉంటుందండి. అందుకని వెంటంటనే చూసి లిక్విడ్స్ ఇస్తుంటాను. మిల్లీకి టెక్సాస్కి ఇచ్చేద్దామండి లిక్విడ్ని. చూడండి టెక్సాస్ ఎలా పూస్తుందో, మిల్లీ కూడా బాగా పూస్తుందండి. ఇలా రావాలండి మొక్క నిండా పూలు. ఇలా మొక్క నిండా పూలు ఉంటేనే గార్డెన్కి అందం అండి, చూడటానికి కూడా చాలా బాగుంటాయి. మనకి కూడా ఆహ్లాదంగా ప్రశాంతంగా ఉంటుందండి గార్డెన్లోకి వస్తే మొక్క నిండా పూలుంటే. పోస్తున్నానండి లిక్విడ్. ఎంత బ్యూటిఫుల్గా ఉందోనండి టెక్సాస్. రెడ్ కలర్ మిల్లీ వెర్బెనాకి ఇచ్చేద్దామండి. ఇప్పుడిప్పుడే కోలుకుంటుంది వెర్బెనా. చూడండి పువ్వు కూడా వచ్చింది. ఇంకా మొక్క పెద్దదవ్వాలండి వెర్బెనా. మొక్క నిండా పూలు రావాలంటే ఫస్ట్ మొక్క పెద్దదవ్వాలి. వెర్బెనాకు కూడా ఇస్తున్నా లిక్విడ్. చూడండి కొలియాసు ఊరక చిన్న మొ కొమ్మండి ఇది, అలా గుచ్చేసా మొక్క అయింది.
ఈ మొక్క పెద్ద మిల్లీ మొక్క అండి, మన గార్డెన్లోనే హైలైట్ ఇది. ఎప్పుడు చూసినా పూలు ఉంటాయండి, మొక్క నిండా వస్తానే ఉంటున్నాయి పూలు. ఇగో చూడండి కొత్తవి మళ్ళీ కొత్తగా వస్తానే ఉన్నాయి, ఎప్పుడు ఉంటున్నాయండి ఈ మొక్కకి. లిక్విడ్ ఇస్తున్నా. కాగితం పూల మొక్క, మందారం రెండు ఉన్నాయండి ఇక్కడ. ఈ రెండు పూలు పూయటం ఆగిపోయాయండి. ఇప్పుడు ఈ లిక్విడ్ ఇస్తేమో కానీ పూలు పూయదు. పూలు పూయని మొండి మొక్కలకు కూడా ఈ లిక్విడ్ ఇస్తే పూలు పూస్తాయండి. మొక్క నిండా వస్తాయి, కొంచెం కూడా కాదు, బాగా వస్తాయండి పూలు. విరజాజికి మల్లె మొక్కకి లిక్విడ్ ఇచ్చేద్దాము. విరజాజి చూడండి ఎలా పూస్తుందో పూలు, మీకు కనపడుతున్నాయా? మొక్క నిండా పూలండి విరజాజులు. రోజు ఒకరికి పెట్టుకోవడానికి వస్తుందండి మాల. మంచి స్మెల్ వస్తున్నాయి విరజాజి. చాలా బాగా పూస్తుందండి విరజాజి మొక్క మన గార్డెన్లో. మల్లె మొక్క చూడండి ఎన్ని మొగ్గలు వస్తున్నాయో. ప్రతి కొమ్మకి మొగ్గుందండి. చాలా పూసింది ఈ మల్లె పువ్వు, ఈ మల్లె మొక్క. కానీ గులాబీ చిన్న సైజు గులాబీలో ఉంటుందండి ఇది. చాలా బాగుంటాయి మల్లెపూలు. నాలుగు పెట్టుకుంటే చాలండి, చాలా బాగుంటాయి. లిక్విడ్ ఇస్తున్నా విరజాజికి, మల్లె మొక్కకు కూడా ఇస్తున్నా. ఇవన్నీ ఒకేసారి వస్తే చాలా బాగుంటాయండి, మంచి స్మెల్ వస్తుంది. ఇక్కడ అన్ని లిల్లీస్ ఉన్నాయండి. ఈ లిల్లీస్కి ఇచ్చి ఆపేస్తాను. ఇంకా చామంతులకి, ఇంకా పొగడబంతికి, ఇంకా చాలా ఉన్నాయండి మొక్కలు. వాటన్నిటికీ నేను తర్వాత ఇస్తాను, వీడియో లెంగ్త్ ఎక్కువైపోతుంది. ఇవి రెయిన్ లిల్లీస్, మూడు కలర్స్ అండి ఇవి మూడు. ఈ మూడు అమర్ లిల్లీ. చూడండి ఎలా పూస్తున్నాయో పూలు, అమర్ లిల్లీ ఎంత బాగా పూస్తున్నాయో. స్పైడర్ లిల్లీ కూడా ఇచ్చేద్దాము.
స్పైడర్ లిల్లీ లాస్ట్ మొక్క అండి, ఆపేస్తున్నా. ఇంకా మీరు కూడా మీ పూల మొక్కలకి మొక్క నిండా పూలు రావాలన్నా, పూలు గుత్తులు గుత్తులుగా పూలు పూయాలన్నా ఈ దానిమ్మ లిక్విడ్ ట్రై చేయండి. పూలు పూయని మొండి మొక్కలు కూడా పూలు పూస్తాయండి దానిమ్మ లిక్విడ్కి. ట్రై చేయండి.